సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, తొలి మహా మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే, మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే, మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, ఆశయాలను కొనసాగిద్దాం. జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే. పి లీలారాణి గారిని సన్మానించడం జరుగుతుంది. రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని సన్మానిస్తున్నారు. అందరూ చప్పట్లు గట్టిగా. పనిచేస్తున్నటువంటి ఇందిరమ్మ మేడం గారిని రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరో ఒకరు చెప్పండి. ఎనికి ఎనికి రండి, ఎనికి రండి అంతా.
ఈరోజు ఈ విధంగా సత్కరించుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే నెక్స్ట్ ఓల్డ్ పేట బేగం మేడం గారిని సత్కరించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా.
నూట తొంభై నాలుగవ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు మహిళా ఉపాధ్యాయునులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనం సావిత్రిబాయి పూలే గురించి మాత్రమే కాకుండా వారి భర్త గారు అయినటువంటి జ్యోతిరావు పూలే గురించి కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరిని మనం విడివిడిగా చూసే అవసరం లేదనమాట. ఇద్దరూ కలిసే ఈ రోజుకి నూట తొంభై నాలుగేళ్ళు కంప్లీట్ అయినా కూడా మనము ఈ రోజుకి తలుచుకుంటున్నామంటే ఇద్దరి యొక్క వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి, వాళ్ళు చేసినటువంటి కృషి.
ఒక ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది, if man educates only one person educate, if women if educate women the whole family we educate. అంటే ఒక పురుషుణ్ణి కానీ చదివించామంటే అతని విద్య కానీ అతని అభివృద్ధి కానీ అతని వరకే పరిమితమై ఉంటుంది. అదే ఒక స్త్రీని కానీ చదివించాము అనేసి అంటే ఆ హోల్ ఫ్యామిలీ అంతా, మొత్తం ఫ్యామిలీని కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని నిరూపించడానికి మనకు చక్కటి ఉదాహరణే సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు తన పెళ్లి ఎనిమిదేళ్ళు, ఆమెకు ఎనిమిదేళ్ళు, వాళ్ళ భర్తకు పన్నెండేళ్ళు ఉన్నప్పుడు పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినప్పటికీ ఆమె నిరక్షరాస్యురాలు, అంటే కనీసం ఆలనేటివి కూడా రాదు. పెళ్లి తర్వాత వాళ్ళ భర్త ప్రోత్సాహంతో తను చక్కగా చదువుకొని ఫస్ట్ మహిళా ఉపాధ్యాయునిగా పనిచేసింది అనమాట. ఇప్పుడు పెళ్ళైన తర్వాత చదువుకోవడము, పెళ్లి తర్వాత భర్తలు చదివించడము, ఇంట్లో వాళ్ళు చదివించడము మామూలే. కానీ నూట తొంభై నాలుగేళ్ల ముందు ఈ పని వాళ్ళిద్దరూ చేశారు అనేసి అంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ జ్యోతిరావు పూలే గారికి దక్కుతుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు చదివించడము, ఇద్దరూ కలిసి వాళ్లకు ఉన్నటువంటి చొరవ, ఉత్సాహము, ధైర్యము, సామాజిక స్పృహ వీటన్నీ కలిసి మనకు మొట్టమొదటి బాలికల పాఠశాల కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు అమ్మాయిలు చదువుకోవడం అనేది చాలా చాలా తక్కువ కాదు, అసలు బయటకు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదనమాట. అటువంటి దశలోనే మహిళలు చదువుకుంటే ఆ ఇంటి ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారు. అది ఇప్పుడిప్పుడు మనం అనుకుంటున్నాం అనమాట. కానీ అప్పట్లోనే మహిళ చదువుకుంటే మొత్తము ఆ ఫ్యామిలీ బాగుపడుతుంది అని వాళ్ళు ఆలోచించడము, అసలు వాళ్ళ భర్త గారు ఆమెను చదివించడం వల్లే మనము ఒక ఇంటికి మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచానికే ఒక విధంగా మహిళల అభ్యున్నతికి పాటుపడినటువంటి గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి మొట్టమొదటి పెళ్లి చేసుకున్న తర్వాత చదివిన చదువుకున్నటువంటి ఒక మహిళగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, అదేవిధంగా మొట్టమొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేసిన మహిళా ఉపాధ్యాయురాలిగా ఇన్నిటిగా మనము ఈ రోజుకి కూడా తలుచుకుంటున్నాం అన్నమాట. మనం ఈ రోజుకి కేవలం ఈ ఒక్క రోజు మనం తలుచుకొని మర్చిపోవడం కాకుండా ఇప్పటికీ బాలికల చదువు అనేసి అంటే చాలా మందిలో ఉండేటువంటి ఒక నిరాశ ఏంటంటే చదువుకొని పెళ్లి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో చదువుకు ఖర్చు పెట్టేది ఎందుకు అని ఆ డబ్బంతా కూడా పెళ్లికి ఖర్చు పెట్టేస్తున్నారు. పెళ్ళైన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు అనమాట. ఏమైనా సమస్యలు వస్తే తల్లిదండ్రులే మళ్ళీ కూర్చొని జీవితాంతం ఏడ్చాల్సి ఉంటుంది. అలా కాకుండా ఆడబిడ్డకు పెళ్లికి ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బు మీరు చదువుకి కానీ ఖర్చు పెట్టగలిగినారంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుంటారు. జీవితాంతము వాళ్లకు ఆత్మస్థైర్యము, మనోబలంతో వాళ్ళు నిలబడటమే కాకుండా వాళ్ళకి వాళ్ళ మీద ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అత్తమామలు కావచ్చు, వాళ్ళ తర్వాత తరాలు అంటే వాళ్ళ పిల్లల్ని కావచ్చు, ఒక మంచి స్థాయికి తీసుకెళ్లడానికి ఆడబిడ్డ చదువు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనము సావిత్రిబాయి గారి ఆశయాలైనటువంటి ఆడబిడ్డకు చదువు అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా మహిళలు అందరూ కూడా చదువుకొని చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగినప్పుడే వాళ్లకు పెళ్లి చేసి బాధ్యతలు నెరవేర్చడానికి వీలుంటుంది. కాబట్టి ఈ ఆశయాలన్నీ ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడే మనము సావిత్రి గారి సావిత్రిబాయి పూలే గారికి నిజమైన నివాళి అర్పించినట్టు అర్పించినట్టు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ స్పృహని, ఈ సామాజిక స్పృహని అందరిలో కలిగించాలని. ఇంకా ఉంటారు పల్లెల్లో కూడా కొద్దిమంది అమ్మాయిలకు చదువు ఎందుకు అనేవాళ్ళు. అటువంటి వాళ్ళల్లో ఒక్కరు మన మాటల వల్ల మారినా కూడా నిజమైనటువంటి నివాళి మనం అర్పించినట్టే అన్నమాట. సో ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రతి
ఆధునిక యుగంలో తొలి ఉపాధ్యాయురాలుగా బడుగు బలహీన వర్గాలకు ముందు చూపుతో నూట తొంభై నాలుగు సంవత్సరాల ముందే మహిళలు, అణగారిన వర్గాలు, శూద్రులు, అతిశూద్రులు అనే భావన ఉన్నది. ఆ సందర్భంలో మనం ఏమి సాధించాలని అన్న విద్య ఒకటే పరమావధి అనే నినాదంతో బడుగు బలహీన వర్గాల మూఢనమ్మకాలు, వింత పోకడలు ఉన్న సందర్భంలో ముందు చూపుతో మహిళలకు పురుషులతో సమానం, అధిక వర్గాలు, అణగారిన వర్గాలు అనే భేదం ఉన్నింది. ఆ భేదం లేకుండా విద్య ద్వారా మాత్రమే సమాజంలో మనం మార్పు చేయగలమనే సదుద్దేశంతో చేసినటువంటి మహా వ్యక్తిత్వం కలిగినటి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వక్తలు ఆమె యొక్క సేవలను కొనియాడారు. ముఖ్యంగా ఆమె చేసిన సేవలు చెప్పుకుంటా పోతా ఉంటే ఈరోజు ప్రతి మహిళలు ఈరోజు మహిళలు అన్నింటిలో ముందున్నారంటే కారణం ఆమె. ఆమెని స్మరించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈరోజు అంతరిక్షంలో కావచ్చు, అనేక రంగాలలో మహిళలు ముందున్నారు. అలాంటి మహిళలు ఈరోజు ఆమెని స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ముందుకు సాగాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు నిరంతరం పోరాటం చేస్తున్నారు. వారి యొక్క కోరికలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పరిశీలించాలి. అదేవిధంగా ఈ మహిళా దినోత్సవము జాతీయ సెలవు దినంగా ప్రకటించాలనేసి బీసీ సంఘాల తరపున మనవి చేస్తున్నాము. ఆమె సేవలు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో స్వయం సత్యశోధక్ అనేసి సమాజ్ అనేసి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి చాలా సేవా కార్యక్రమాలు చేశారు. వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరులో మహారాష్ట్రలో ప్లేగు తీవ్రమైన కరువు సందర్భంలో ఆమె జోలి పెట్టి భిక్షాటన చేసి ప్రతిరోజు ఎంతో మందికి సేవ చేసిన మహోన్నత వ్యక్తి. ఆమె యొక్క సేవలకు ఆదర్శంగా బడుగు బలహీన వర్గాలే కాకుండా ప్రతి మహిళలు ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
సావిత్రిబాయి పూలే ప్రధాన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాం. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని మనం ఎందుకు జరుపుకున్న ఎందుకు జరుపుకోవాలి అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే, సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగు సంవత్సరాలకు ముందే అప్పుడున్నటువంటి ఎంతో కాలంలో చదువుకో మహిళలకు చదువే అక్కర్లేదు అనేటువంటి కాలంలో ఏర్పాటు చేసి, అలాగే పాఠశాలను ఏర్పాటు చేసి దాదాపుగా నలభై ఎనిమిది పాఠశాలను ఏర్పాటు చేశారు ఆమె భర్త యొక్క సహకారంతో. చాలా గొప్పగా ఆమె జీవితాన్ని కొనసాగించి సమాజానికి ఒక జ్ఞానం అనేటువంటి విద్య ద్వారా జ్ఞానాన్ని పొందాలి. ఆ విద్యనే వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది. సమాజంలో మహిళలు పురుషుల కన్నా తక్కువ కాదు, ఇద్దరూ సమానమే అనేటువంటి భావనతో ప్రతి ఒక్కరూ చదువుకుంటేనే ఎదగగలము అనేటువంటి ఆమె యొక్క ఆశయానికి మనమందరము శిరసా వహించాల్సినటువంటి తరుణం ఇది. మరి ఈ ఈ కాలంలో కూడా విద్యకు అతి తక్కువ బడ్జెట్ కేటాయిస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి ఒక్కతూరి ఆలోచించుకోవాలి. మహిళలకు కూడా ఇచ్చే ఇస్తున్నటువంటి సౌకర్యాలలో మరింత మెరుగ్గా బాలికల విద్య కోసం ఖర్చు చేయాలి. అలాగే ఈ విధంగా ప్రభుత్వం యొక్క దృష్టిని ఆలోచన విధంగా చేస్తే కనుక మన యొక్క భారతదేశంలో విద్య ఇప్పటికీ యాభై నాలుగు శాతం మటుకు మందిమే చదువుకుంటున్నారు. మరి మహిళలు అయితే ఇంకా దానికన్నా తక్కువ శాతం చదువుకుంటున్నారు స్టేట్ యొక్క అక్షరాస్యత శాతంలో తీసుకుంటే. ఆ విధంగా కాకుండా మహిళలు ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి చదువుకోవాలి. వాళ్ళకి మహిళా రిజర్వేషన్లు చదువుకున్నటువంటి పిల్లలకి మరింత రిజర్వేషన్ కల్పించి మహిళలకు మరింత ప్రోత్సాహం తీసుకురావాలని కోరుకుంటూ జై బీసీ.
విశ్వమాత సావిత్రిబాయి పూలే నూట తొంభై ఒకటవ జయంతి జరుపుకుంటున్నాం. సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలో జన్మించారు. ఆమె తొమ్మిదో ఏటనే పంతొమ్మిది ముప్పై ఒకటిలో సారీ పద్దెనిమిది ముప్పై ఒకటిలో పెళ్ళయింది. పంతొమ్మిది సారీ పద్దెనిమిది నలభైలోనే ఆమె మొట్టమొదటిగా మహిళా ఉపాధ్యాయురాలుగా ఒక స్కూల్ని స్థాపించి భర్త జ్యోతిరావు ఫూలే అడుగుజాడల్లో నడిచి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా మహిళలకు విద్య విజ్ఞానం అందించిన మహోన్నతరాలు. వాదం, మతోన్మాదం విచ్చలవిడిగా ఉన్న రోజుల్లో బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన మహిళ పేదలకు విద్యను విజ్ఞానాన్ని అందించాలనే సదుద్దేశంతో స్త్రీత్వానికి పూనుకున్న మహోన్నత వ్యక్తి, విశ్వగురువు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే. ఆమె పాఠశాలను ఏర్పాటు చేసినప్పుడు ఎంతో మంది అవమానించారు. ఎన్నో అవమానాలకు తట్టుకుని ఆమె మహిళలకు విద్యా విజ్ఞానాన్ని అందించారు. ఒక విద్యనే కాకుండా సామాజిక సేవలో కూడా ఆమె చాలా సేవలు చేశారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పిల్లలు లేరు. యశ్వంత్ అనే ఒక విధవరాళ్ళకైన ఒక అమ్మాయికి జన్మించిన వ్యక్తిని వారసుడిగా తీసుకుని అతన్ని డాక్టర్గా చేసి ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధికి సేవ చేస్తూ కుటుంబంతో సహా అంతా కూడా మరణిస్తారు. ఈరోజు మనం అందరూ కూడా బీసీలు, బడుగు బలహీన వర్గాలు అంతా కూడా జ్యోతిరావు పూలే వారసులం. వారి ఆశయాలను కొనసాగించేదానికి మనమంతా కూడా సాయశక్తులా కృషి చేసి పేదలకు సేవ చేసుకుంటూ మనలో ఉండే వాళ్ళకి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో మనకు రిజర్వేషన్ కోసం పోరాటం చేద్దాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకు రావాల్సిన హక్కులను సాధించుకుందాం. అందరూ కూడా కుల, మత, వర్ణ, లింగ భేదాలకు అతీతంగా, రాజకీయాల అతీతంగా ఐకమత్యంగా పోరాటం చేసి మనకు ప్రభుత్వాల నుంచి రావాల్సిన హక్కులను సాధించుకుందాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.